అయ్యన్నా భాస్కర్ అన్న బాగున్నావా?
బాగుంది.
సెకండ్ డోస్ కొట్టి ఎన్ని రోజులు అవుతుందన్న?
పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుంది. ఓకే, మన పళనీసి రెండు డోసులు కొట్టిన తోట అండి ఇది. ఇది ఇలకపల్లి, నాగర్ కర్నూలు డిస్టిక్. ఒకసారి తోట వచ్చి తోట చూడండి, చూపించన్న భాస్కర్ అన్న నీ చేతుల ద్వారా. పంట వేసి ఎన్ని రోజులు అవుతుందన్న ఇప్పటికి?
పంటేసి అరవై అరవై రోజులు అవుతుంది, అరవై డెబ్బై రోజులు.
డెబ్బై రోజులు. చెట్టు కింద నుంచి నీకు పూత కానీ ఎట్లుందన్న?
బాగుందండి బుట్ట,
చిల్లా
కొమ్మలు బాగా వచ్చాయి.
సుమారుగా ఎన్ని కాయలు ఉంటాయన్న నీవు జంపుగా?
అరవై డెబ్బై కాయలు ఉంటాయి.
సింపుల్గా పూతలు కానీ ఏదైనా కానీ. ప్రతి చెట్టు అలానే ఉందన్న, వేరే ఎట్లా ఉందన్న?
ప్రతి
ప్రతి చెట్టు కాయలు అలానే ఉన్నాయి, పిందెలు అలానే ఉన్నాయి,
అలాగే
పై పూత రావటం కూడా బాగుందన్న.
బాగుంది.
ఓకే అన్న, thank you అన్న.
పత్తి
పళనీశ్వరి రెండు డోసులు కొట్టిన తోట. ఏ చెట్టు అయినా చూసుకోండి, కాయలు కానీ. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఒకటి రాలిపోయిందండి దీనిలో చూడండి, రావటం కూడా చూడండి, పూతలు రావటం. ప్రతి చెట్టు కానీ ఏదైనా చూసుకోండి.
స్ప్రే చేస్తే అది బాగా కొమ్మలకు కూడా ఇదవుతుంది, ఎక్కువ కొమ్మలు వస్తాయి.